అందరికీ నమస్కారం అలాగే మీడియా మిత్రులు కూడా నమస్కారాలు ముఖ్యంగా ఈ సమావేశానికి ముఖ్య ఉద్దేశం రాష్ట్ర పరిస్థితి ఎలా ఉందంటే ఒక ఎమర్జెన్సీని తలపిస్తుంది రాష్ట్ర మాజీ మంత్రి వర్యలు అంబట్ రాంబాబు గారు జోగి రమేష్ గారి ఇళ్ళపై కూటమి ప్రభుత్వం ఈ విధంగా గమనకాండ చేస్తుంది ఇలాగా చేసి ఏం సాధించాలనుకుంటున్నారు మీరు మీకు ప్రజలు అధికారాన్ని ఇచ్చింది మంచి పరిపాలన అందించడానికి మీరు కక్షపూరితమైన పరిపాలన చేస్తున్నారు ప్రజలు ఎలా ఉన్నారంటే ఎప్పుడు మళ్ళీ వైఎస్ఆర్సీపీ మళ్ళీ ఎన్నికలు ఎప్పుడు వస్తాయా వైఎస్ఆర్సీపీకి పట్టం అన్నట్టుగా ఉంది ఎందుకంటే మీరు చేసే పనులు అటువంటి ఎలా ఉన్నాయంటే మీరు సంక్షేమ పథకాలు ఏవైతే హామీ ఇచ్చారో ప్రజలకి ఆ హామీని నెరవేర్చకపోయి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు డైవర్షన్ పాలిటిక్స్ అంటే తో తిరుపతిలో లడ్డూలో ఏ విధంగా మనం సుప్రీంకోర్టు వీళ్ళకి ముట్టికాయలు వేసిందో ప్రజలంతా గమనిస్తున్నారు ఇదంతా చూసారు అటువంటిది ఈ క్షణంలో దీన్ని డైవర్ట్ చేయాలి ఈ ప్రజానీకాన్ని తప్పుదోవ పట్టించాలి మనం ఈ ప్రజల ప్రజ ఈ ప్రజలు ఈ విధంగా చెప్పుకోకుండా డైవర్షన్ చేస్తే వేరే దారి పోతుంది కదా ఈ సమస్య అన్నది పక్కదో పడుతుంది కదా అందువల్ల ఇటువంటి డైవర్షన్ పాలిటిక్స్ని ఇప్పటి నుంచి కాదు గతంలో నుంచి కూడా ఇదే డైవర్షన్ పాలిటిక్స్ అడుగుతున్నారు మీరు చక్కగా పరిపాలన మీరు ఏదైతే సూపర్ సిక్స్ ఇచ్చారో మీకు అధికారం సూపర్ సిక్స్ చెప్పుకొని వచ్చారో దీన్ని అమలు చేయండి మీరు దీన్ని అమలు అని ఇళ్ళపై దాడుల ఆడవాళ్ళు ఉన్నారే పిల్లలు ఉన్నారే వీళ్ళని తిగా వదిలేసి ఒక ఒక రీతిలో అంటే చెప్పుకొని అందరూని చెప్పుకొని మోకమ్మడిగా దాడి చేసినట్టు అక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే అంబటి రాంబాబు గారు ఆ క్షణంలో ఆయన దొరుకుంటే వీళ్ళు ఎలా చేశారంటే చంపేసేవారేమో అనిపించింది మేము చూస్తుంటేనే టీవీలో చూస్తుంటేనే మాకు చాలా ఆందోళన కలిగింది ఏటబ్బా ప్రజాప్రతినిధులకి ఈ మాత్రం రక్షణ లేకపోతే రేపు ఏ విధంగా జనాల్లో వెళ్ళడం జరుగుతుంది ఇప్పుడు ఇవాళ జరిగింది రేపు మళ్ళీ అధికారం మారచ్చు మారినప్పుడు ఈ ఈ విధంగానే మీరు ప్రజలకి చెప్పదలుచుకున్నారా మేము ఒకటి చెప్తున్నాం మా ముస్లిం కమ్యూనిటీ నుంచి మీరు ఏదైతే పరిపాలన ఈ సూపర్ శిక్షను ఈ సంక్షేమ పథకాలు చెప్పుకొని వచ్చారు దాన్ని అమలు చేయడంలో పెట్టండి అంతేగాని ఈ విధంగా చేస్తే చర్యకి ప్రతి చర్య అన్నది కూడా మర్చిపోవద్దు అంత దూరం తెచ్చుకోకూడదు ఎందుకంటే ప్రజలు సామాన్యమైన ప్రజలు చూస్తున్నారు అంత గమనిస్తున్నారు ఏ విధంగా చేయవద్దండి మరి ముఖ్యంగా చెప్తున్నాం అలాగే మా అంబర్ రాంబాబు గారిని వాళ్ళ కుటుంబ సభ్యులకి ఆధైర్యపడవద్దు అలాగే జోగి జోగి రమేష్ ఉన్న కుటుంబాన్ని కూడా ఆధైర్యపడవద్దు రాష్ట్ర తరఫు నుంచి మా వైఎస్ఆర్ సిపి కార్యకర్తలు అండగా మేము అందరం కూడా అండగా ఉంటామన్నా మీరు ఎటువంటి ఆధార్యపడవద్దు మనకి జగనన్న తోడుకున్నంత కాలం వీళ్ళని ఎవరిని కూడా మనం స్పేర్ చేసేయాల్సిన పనేమీ లేదు మరి ఈ అవకాశాన్ని మాకు కల్పించినందుకు అందరు కూడా ధన్యవాదాలు చెప్తున్నాను

పాత్రికే మిత్రులందరికీ నమస్కారం ఈరోజు తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మైనార్టీ సెల్ ఉపాధ్యక్షుడు హమీద్ బా ఏర్పాటు చేసినటువంటి ఈ పత్రికా సమావేశానికి వచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రాష్ట్రంలో జరిగిన పాలన భారతదేశం గర్వించదగ్గ పాలన జరిగింది గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల రాజకీయ సామాజిక ఆర్థిక పరిస్థితులు చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించే విధంగా ఈ పాలన సాగితే రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఈ రోజు వరకు భారతదేశంలో ఉన్న మిగతా ఏవైతే నేరాల విషయంలో కరుడు కట్టిన ఉన్న రాష్ట్రాలు సైతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చూసి నేరాల్లో వీళ్ళు మాతో పోటీ పడుతున్నారా రాక్షసత్వంలో మమ్మల్ని మించిపోయేలా వీరున్నారా అని చెప్పి ముక్కును వేలేసుకునే దౌర్భాగ్య పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనబడుతుంది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఒక విషయం చెప్తున్నా లోకేష్ భవిష్యత్తు కోసం కదా మీరు ఇదంతా చేస్తున్నారు లోకేష్ ని నాయకుడిగా నిలబెట్టాలని చెప్పి మీరు అంతా చేస్తున్నారు కానీ కేవలం దళిత గిరిజన హరిజన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల సమాధులపై మీ సామ్రాజ్య పునాదిని మీరు వేయాలనుకుంటే మాత్రం ఈ రాష్ట్ర ప్రజలు ఎన్నటికీ దాన్ని హర్షించరు దాన్ని సహకరించరు అని చెప్పి మీకు తెలియజేస్తున్నాం ఈరోజు ఎంత దారుణం మాజీ మంత్రుల ఇల్లు తగలబెడుతున్నారు మాజీ మంత్రులను ఇళ్లలోంచి లాక్కొచ్చి కొడుతున్నారు అది పార్టీతో సంబంధం లేకుండా రాష్ట్రాన్ని ఏలిన వివిధ శాఖల మంత్రులను ఈ రోజు ఇళ్లలోంచి లాక్కొచ్చి జంగిల్ రాజ్ గుండా రాజ్ అంటే ఏ విధంగా ఉంటుందో పేపర్లలో చదివిన వాళ్ళకి సినిమాల్లో చూసిన వాళ్ళకి ప్రత్యక్షంగా కళ్లకు కట్టినట్టు చూపిస్తుంది ఈ రోజు కూటమి ప్రభుత్వం మరి ఈ రోజు రాష్ట్ర ప్రజలందరికీ కనుపు కలిగేలా ఒక మాట చెప్తున్నావు కోట్లాదిగా ఉన్న ఆంధ్రులందరికీ ఒక మాట చెప్తున్నావు మిత్రులారా రాష్ట్రాన్ని ఏలిన మాజీ మంత్రుల పరిస్థితి ఈ రోజు ఇలా ఉంది ఒక అన్యాయాన్ని ప్రశ్నించినందుకు ఒక తప్పుని తప్పు అని చూపినందుకు ఒక అబద్ధాన్ని ఇది నిజం కాదని చెప్పినందుకు మంత్రుల ఇళ్లు తగలబెడుతున్నారంటే రేపన్న రోజున ఒక పథకం రాలేదనో ఒక సర్టిఫికేట్ రాలేదనో ఒక పింఛన్ రాలేదనో మీ నాయకుడిని మీరు నిలదీసే పరిస్థితి వస్తే వారు మీకు ఇదే ఉదాహరణగా చూపిస్తారు ప్రశ్నించినందుకు మంత్రులనే వదలలేదు మీరంతా అనే మాట ఈరోజు మీ వారి మౌనంతో వారి చేతలతో మీకు చెప్తున్నారు కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ రాక్షస పాలన గమనించి సమ ఇచ్చినప్పుడు తగు తగు విధంగా తీర్పు ఇవ్వాలి చివరిగా ఒక మాట చెప్తున్నాం పవన్ కళ్యాణ్ గారు మార్పు తీసుకొస్తానని రాజకీయాల్లో ఏదో ప్రక్షాళన చేస్తానన్నారు కానీ తప్పుగా అర్థం చేసుకున్న మాదే పొరపాటు మీరు రాజకీయాల్లో ఉన్న మంచిని పూర్తిగా ప్రక్షాళన చేసి రాక్షస రాజ్యాన్ని నెలకొల్పడానికి మీరు చంద్రబాబు నాయుడు గారు సహకరిస్తారని చెప్పి ఆ రోజు మేము తెలుసుకోలేకపోయాం కానీ ఈ రోజు కళ్ళారా విషయాన్ని చూస్తున్నాం కానీ ప్రజాస్వామ్యంలో మేము ఒకటే చెప్తున్నాం అంబేద్కర్ రాజ్యాంగం వర్ధిల్లాలి రెడ్ బుక్ రాజ్యాంగం నశించాలి ఇదే నినాదంతో ప్రతి ఆంధ్రుడు కుల మతాలకు అతీతంగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి సంపూర్ణ సహకారాన్ని అందిస్తూ ఏదైతే ఈ రోజు బాధ దెబ్బ తిని కూడా జైల్లో ఉన్నారు అంబటి రాంబాబు గారు వారికి జోగి రమేష్ గారికి మా మైనార్టీ వర్గాలతో పాటు మా సంపూర్ణ సంఘీభావం తెలియజేస్తుండు భవిష్యత్తులో ఎటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునారు ఎటువంటి పోరాడానికైనా మైనార్టీ సో సిద్ధంగా ఉంటారని చెప్పి తెలియజేసుకుంటున్నాం జై జగన్ జై హింద్ రాష్ట్ర ముఖ్యమంత్రి మాజీ ముఖ్యధ్వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు చెలుబైన వేణుగారి యొక్క కార్యాలయంలో ఈరోజు రాష్ట్రంలో ఏదైతే మీరు రాక్షస పాలన జరుగుతుందో మాజీ మంత్రివరు అయినటువంటి అంబడి రాంబాబు గారు అలాగే జోగి రమేష్ గారి వారి మీద ఏదైతే దాడులు జరిగినో వారి నివాసాల మీద ఏదైతే దాడులు జరిగినో ఈ రోజు తూర్పుగోదావరి జిల్లా మైనార్టీ సెల్ వైపు నుంచి మేము అందరం ఇన్ని ఖండిస్తున్నాం అలాగే రాబోయే రోజుల్లో కూడా మా కార్యకర్తలపై వైఎస్ఆర్సిపి కార్యకర్త జరిగేటువంటి మరి ఈ దాడులకి ప్రతిచర్య జరగకుండా మరి కూటమి ప్రభుత్వం వారు కంట్రోల్లో ఉండాలని చెప్పేసి ఈరోజు మీడియా సమాధానంగా చెప్పుకుంటున్నాం ఎందుకంటే ప్రతి అన్ని రోజులు ఒక రాకుండా భవిష్యత్తులో మళ్ళీ వైఎస్ఆర్సిపి ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి ప్రజలు చూస్తున్నారు మీ రాక్షణ పాలన మరి అంతమై మంచి రోజులు వచ్చే టైం వస్తుంది తప్పకుండా ఆ సమయంలో దీనికి ప్రతి ఉంటుంది ఉంటుంది పాటుగా ఏదైతే మరి ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా అని చెప్పేసి పార్టీ వచ్చిందో ఆ పార్టీ ప్రశ్నించడం అనేసి మరి ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎన్నో అరాచకాలకి మరి ఎన్నో మరి ఈరోజు మహిళల మీద జరుగుతున్నటువంటి ఈ యొక్క దాడులకి సమాధానం చెప్పకుండా కోటమి ప్రపంచంలో మీరు ఒక భాగమై ఉండి మరి క్రోటం వారు చేస్తున్నటువంటి రాక్షస రాక్షస పాలనకి మీరు సపోర్ట్ చేస్తున్నారు తప్పించి మరి ఇది అంతా కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు గమనిస్తున్నారు తప్పకుండా సమయం వచ్చినప్పుడు ఈ రాష్ట్ర ప్రజలు మరి దీనికి సమాధానం చెప్తారు ఈ ఈ యొక్క మీడియా మరి సమావేశం ఉద్దేశం ఏంటంటే ఏదైతే ఈరోజు మరి రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తల మీద దాడులు చేరుతున్నాం మేము దాన్ని ఖండిస్తున్నాం ఈ యొక్క మీడియా యొక్క ततपर्य उन okay. तो ना इब्राहिम जी सर धन्यवाद does not come out of the body. Without that, it does help. Okay, sir. Okay, sir. Okay, sir. Okay, sir. Okay, sir. Okay, स्टार्ट है sir. Okay, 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 sir. Okay,